5 ఏళ్ల నిరీక్షణకు తెరపడే సమయం వచ్చేసింది. సరిగ్గా 3 వారాల్లో హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కానుండగా తాజాగా థియేట్రికల్ ట్రైలర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. దాదాపు 3 నిమిషాల నిడివి వచ్చిన ఈ యొక్క ట్రైలర్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు ఫుల్ మీల్స్ పెట్టేలా ఉంది. ఇక విజువల్ ట్రీట్ కూడా అదిరిపోయింది. మేకర్స్ ముందు నుంచి చెబుతున్నట్లుగానే అద్భుతమైన విజువల్స్తో అదిరిపోయింది హరిహర వీరమల్లు ట్రైలర్. ఇక 3 డైలాగులతో సినిమా కథను మొత్తం చెప్పేశారు మేకర్స్. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఈ దేశ శ్రమ బాద్షా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఓ వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ మొఘలను ఎదిరించిన వీరుని కథ హరిహర వీరమల్లు కథ అని చెప్పేశారు. కోహినూర్ డైమండ్ అంటూ పవన్కి ఇచ్చిన ఎలివేషన్ పీక్స్లో ఉందనే చెప్పాలి. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్స్ బాగున్నాయి. పులిని వేటాడే బెబ్బులిని చూస్తారు అంటూ పవన్ చెప్పిన డైలాగ్ విజిల్ వేయించేలా ఉంది. అలాగే మన దేశ ప్రధాని మోడీ పవన్ గురించి చెప్పిన ఏ పవన్ నహి అది హే డైలాగును ట్రైలర్లో హైలైట్ చేశారు. ఇక విలన్ బాబీ డియోల్ చేత హంది వచ్చింది అంటూ ఎలివేషన్ ఇచ్చేశారు. ఔరంగజేబ్ పాత్ర బాబీ డియోల్ పవర్ఫుల్గా చూపించారు. ఇక Pawan Kalyan look, action, visuals పరంగా ట్రైలర్ అదరహో అనిపించేలా ఉంది. కాకపోతే కొన్ని ఫ్రేమ్స్ సీజీ వర్క్పై ఇంకాస్త దృష్టి పెట్టాల్సి ఉంది. కానీ పీరియాడికల్ సెటప్ మాత్రం అదిరిపోయింది. ఇక మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క మూవీ జూలై 24న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మరీ ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం అయితే మరో లెవెల్లో ఉంది. ఇక ఇందులో వచ్చిన యుద్ధ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీకి ఇచ్చిన వాయిస్ ఓవర్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో నువ్వు చెప్పిన డైలాగ్ వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.